మేము పిలుస్తుంటే వాడు రూమ్లోకి అయితే వెళ్ళిపోయాడండి. ఎందుకనేసి అడుగుతుంటే నేను ఇంకా రెడీ అవ్వాలిరా బాబు ఏంటి అప్పుడైనా అనేసి అంటున్నాడు. తర్వాత అయితే మేము వెళ్ళి ఇంకా తీసుకొని అయితే వచ్చేసాము. వాడిని వచ్చి తీసుకొని కూర్చోబెడతాం అనమాట. మేము నలుగురు వెళ్తున్నాం తీసుకురావడానికి. తీసుకొని వచ్చి కూర్చోబెట్టేస్తాము. మేము చేసిన అడవడి అంతా ఇంత కాదు ఈరోజైతే. వీడికైతే పెళ్ళి కొడుకుని చేయం, పెళ్ళి ఐదు రోజులు ఉందనగా వచ్చింది పెళ్ళి కొడుకుని చేయడం అయితే. మేమైతే రోజుకొకరం చేసేవాళ్ళం. అంటే ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారండి, సెకండ్ అయితే మేము చేసాము ఆడపిల్లల ముగ్గురం కలిసి. మేము చేసిన రోజైతే చాలా అడవడి ఎక్కువైపోయిందండి, ఎందుకంటే ఆడపిల్లలం కదండి, రచ్చ రచ్చ చేసాము. నెక్స్ట్ అయితే ఇంక కూర్చోబెట్టేశారు. తర్వాత అక్కడ చేసినవి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా, అవైతే వాళ్ళు చేస్తున్నారు. మాకైతే ఒక పక్క నుంచి బొట్లు పెట్టేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే. ఇంకా మేము చకచక చాలా హ్యాపీగా ఉన్నాం. మా చిన్నాన్న అయితే అడుగుతున్నారనమాట, ఇంతకీ పెళ్ళి కొడుకుని చేసే వాళ్ళు ఎవరండి అనేసి. మా తమ్ముడికి మేమే చేసుకుంటున్నామని మేము చెప్తున్నాం అనమాట. మాకైతే ఇలా చేస్తారండి పెళ్ళి కొడుకునైతే. ఫస్ట్ అయితే వాడికి ఐదు రోజులు వచ్చింది కదా, ఫస్ట్ అయితే వాళ్ళు చేస్తారు కదా. నెక్స్ట్ మా చిన్నాన్న వాళ్ళందరూ కూడా చేశారు, మా డాడీ వాళ్ళు కూడా చేశారు. మా చిన్నాన్న వాళ్ళు, మా డాడీ వాళ్ళు, ఇంకా రిలేషన్ ఉన్న వాళ్ళందరూ చేస్తారండి. అంటే ఏం కాదు, వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి కొడుకుని చేస్తారనమాట. అలా మేము కూడా చేసాము. మేమైతే మా ఊరు తీసుకురాలేం కదండి, అందుకని వాళ్ళ ఇంటి దగ్గరే మేము ముగ్గురం చేస్తాము. మా డాడీ వాళ్ళ అన్నదమ్ములు మొత్తం ఐదుగురు అండి. మా డాడీ ఫస్ట్ అండి, సెకండ్ ఇంకో చిన్నాన్న, మొత్తం ఐదుగురు అండి. ఈ లాస్ట్ చిన్నాన్న వాళ్ళ అబ్బాయి అండి ఇతను. ఇప్పుడైతే వీడికి అయితే పెళ్ళి అయిపోతుంది. ఇంకా ఉన్నారండి, మొత్తం ఏడుగురు తమ్ముళ్ళు ఉన్నారు, ఒక అన్నయ్య ఉన్నాడు. వాళ్ళు ఎవరికి అవ్వలేదు. ఫస్ట్ అయితే మా ఫ్యామిలీలో ఈడికే అవుతుందండి పెళ్ళి అయితే, మగ వాళ్ళలో. లేడీస్కి అయితే ముగ్గురికి అయిపోయిందండి. మా ఐదుగురు డాడీలకి అయితే ముగ్గురికి ఆడపిల్లలు ఉన్నారండి, ఇద్దరికైతే ఆడపిల్ల లేరు. సెకండ్ బాబాయ్కి, లాస్ట్ బాబాయ్కి అయితే ఆడపిల్లలు లేరు, ఉన్న ముగ్గురికి అయితే ఉన్నారండి. తర్వాత ఇంకా వచ్చిన పేరెంటాలందరూ అయితే అక్షింతలేసి దీవిస్తున్నారనమాట. మేమైతే ఇంకా తాంబూలాలు అయితే తేడానికి రెడీ అయిపోతున్నాము. తాంబూలాలు తెచ్చేసాము, డబ్బాలు తీసుకున్నామండి మేమైతే పంచడానికి. అందులో తాంబూలం వేసి ఇచ్చేస్తున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజ్లో చేస్తారనమాట. మేమైతే ఇలా చేసాము, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మా చిన్నాన్న వాళ్ళు అయితే అడుగుతున్నారనమాట, వాళ్ళు అంటే మీ హస్బెండ్స్ కూడా వస్తే బాగుండమ్మా, ఇద్దరు చేతుల మీద చేస్తే బాగుండు అనేసి అన్నారు. కానీ వాళ్ళకైతే అవ్వదు కదండి. మేమైతే పది రోజుల ముందే వెళ్ళిపోయాం పెళ్ళికి. ఇంకా ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తే అవ్వదు కదండి, వర్క్స్ ఉంటాయి కదండి వాళ్ళకు కూడా. వాళ్ళైతే రాలేదు. పెళ్ళి రేపు అనగా ఈరోజు అయితే వచ్చారండి. మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నాం. ఫస్ట్ మా పిన్నాళ్ళు అయితే వస్తున్నారు. ఏమై మా పిన్ని మా అమ్మ వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారండి. మీకైతే వాళ్ళందరూ మళ్ళీ క్లియర్గా చూపిస్తాను నేనైతే.
లాస్ట్కి అయితే అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేస్తున్నారు. మేమైతే చాలా అడవడైతే చేసామండి. మాదే అడవడి మొత్తం ఆ రోజు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ నాకు నచ్చిన విషయం ఏంటంటే పల్లెటూర్లు అంట ఇలా పిలవగానే వెంటనే వచ్చేస్తారండి. అదే సిటీ అయితే అలా రారు కదండి. పిలిచిన వెంటనే పేరెంటానికైనా కష్టానికైనా సుఖానికైనా భలే వస్తారు కదండి. నాకైతే అలా చాలా ఇష్టం. అందరూ అలా కలిసి ఉంటే ఇంకా ఇష్టం అండి నాకైతే. ఈవిడేనండి మా నాన్నమ్మ, అక్షంతలు వేస్తుంది కదా ఆవిడే మా నాన్నమ్మ. మా తాతయ్య చనిపోయారు, మా నాన్నమ్మ అండి ఆవిడ. ఈవిడైతే మా సెకండ్ బాబాయ్ వాళ్ళ వైఫ్ అండి. అంటే సెకండ్ రెండో పిన్ని, అంటే మా డాడీ తర్వాత మా డాడీ తర్వాత ఉన్న బాబాయ్ వాళ్ళ ఆవిడ అనమాట, రెండో పిన్ని. ఈవిడైతే లాస్ట్ బాబాయ్ వాళ్ళ ఆవిడ, అంటే పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ అనమాట. ఇప్పుడైతే మేము పాటలు పాడడానికి అయితే రెడీ అయిపోతున్నాము హారతి ఇవ్వడానికి. నాకైతే పెళ్ళి కొడుకుని తీసినప్పుడు పాట పాడతారు.
రాజు రాణులు ముగ్గురు గలరంట. కౌసల్య సుమిత్ర వెన్నెల, ఆహా కైకేయి చిన్నరాణి వెన్నెలో వెన్నెల.
స్మైల్ ఇవ్వండిరా బాగాను.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. ఆరాజుకు కొడుకులు ఆహాగారాల కొడుకంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. జనక మహారాజునికి వెన్నెలో వెన్నెల, ఏకైక పుత్రికంట వెన్నెలో వెన్నెల, సీతమ్మ తల్లంట వెన్నెలో వెన్నెల. శ్రీరామ సీతమ్మ వెన్నెల, ఆహా కళ్యాణం చూడలంట.
ఇంకా పేరెంట్ వాళ్ళు వచ్చారండి, అందుకని పాట సగంలో మళ్ళీ ఆపేసాము. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసి హారతి పాట అయితే పాడతామండి. ఈ హారతి కోసం వెయిట్ చేస్తామండి మేమైతే ఎక్కువగాన, ఎందుకంటే మనీ వస్తుంది కదా ఆడపిల్లలకి. మనీ వస్తుంది అంటే ఆశ ఏం కాదండి, కాకపోతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుందని ఏదో చిన్న ఆశ అంతే. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఆ రోజు అయితే. మేమైతే హారతి ఎలా తిప్పేస్తూ ఉంటే అలా తిప్పకూడదు, మామూలుగా చేత్తో ఇవ్వండి చాలు అనేసి అన్నారు. అలా ఇస్తున్నాం ఆడైతే.
సీతా సౌమిత్రి సహిత రామ మంగళం, దశరథ కౌసల్య రామ మంగళం. దయగల హృదయము కలిగిన దశరథ రామ
అగా షార్ట్ ఉన్న మనిషి కనపడలేదు, వీళ్ళిద్దరు ముందుకు రండి.
దీన బాంధవ ఆపదలో ఆదు.
ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసామండి. మాకైతే మా తమ్ముడు వాళ్ళు అర్ధ రూపాయలు తెచ్చేస్తున్నారు, అందుకని మేము గొడవ చేస్తున్నాము. తర్వాత మా బాబాయ్ ఏమో వచ్చి డబ్బులు తెచ్చేస్తున్నారు అనమాట. వేస్తుంటే ఇలా ఆపుతున్నారు, ఆ వేసినవి కూడా వాళ్ళు తీసుకున్నారనమాట. ఈడైతే వెనకాతల దొంగల పిల్లల వీడియో తీసుకుంటూ వచ్చి తీసేసుకున్నాడు. మాకు అవి సరిపోవు ఇంకా కావాలనేసి మేము అక్కడ పట్టుబట్టి ఉన్నాము. ఈడు దొంగలు వచ్చి లాక్కొని వచ్చేసాడు అనమాట. మేము కదలం ఇక్కడి నుంచి అనేసి అన్నాం. మాకు అవి సరిపోవు అంటే మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇచ్చారండి మా బాబాయ్. ఇస్తేనేమో చవి కూడా పట్టుకొని వెళ్ళిపోయారు. అయితే మాకు కద ఇంకా కదలం అనేసి ఇంక మేము పట్టు పట్టు ఉండిపోయాము అక్కడే, అస్సలు కదలమని చెప్పాము. ఈడు ఈడు ఫేసే పాడైపోద్ది పెళ్ళిలో బ్లాక్గా వచ్చేస్తుంది అనేసి మేము అలా అంటున్నాం అనమాట.
చివరికి లెగలేదు. వాళ్ళే వచ్చి మీరు పాట పాడలేదు, వాళ్ళ చేత వీళ్ళ చేత పాడిస్తారు అలాగనేసి అంటున్నారు. మాకు గొంతు నొప్పి వచ్చేస్తుంది పాడి పాడి, మేము ఇంకా పాడలేము అనేసి మేము అంటున్నాము. మీరు పాడితేనే మేము ఇస్తాము డబ్బులు అని వాళ్ళు అంటున్నారు. ఇంకా అలా రోజు రచ్చ రచ్చ అయిపోయింది ఫుల్గా. ఇంక ఎవరు ఎన్ని చెప్పినా మేమైతే పాట పాడలేదు, అక్కడి నుంచి కదలలేదు. ఇంకా వాళ్ళే కాంప్రమైజ్ అయిపోయి డబ్బులు తెచ్చి ఇచ్చేస్తున్నారు అనమాట. మేమైతే ఇంక ఓకే మాకు అంత నేను మేము వెళ్ళిపోతాం ఇంకెవరి మాల. తర్వాత ఇంకా మా మేనత్త వాళ్ళు చేస్తారు, వాళ్ళైతే ఇంకా బట్టలు పెట్టేస్తారు అంతే, పెళ్ళి కొడుకునైతే చేయరు. మా మేనత్త వాళ్ళు అంటే మా చిన్న తాతయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరును, అక్కా చెల్లెలు ఇద్దరు. వాడైతే అర్ధ రూపాయి ఇచ్చాడు కదా, మీ డబ్బులు మీకే ఇచ్చేస్తున్నాను నేను ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకే అండి, మీకైతే వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్, కీప్ స్మైలింగ్.